Hi guys, welcome back to my channel R R Diaries. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి అయితే ఒక వంట వీడియో అండి. గోధుమ పిండితో గోధుమ పిండి బజ్జీలు చేసుకుంటాం మా ఇంట్లో అయితే ఎప్పుడైనా సరే. ఇవి ఎలా చేయాలి ఏంటనేది వీడియోలో చూద్దాం పదండి. ఏం చేస్తున్నావమ్మా?
అప్పాలు చేస్తాను.
ఏమప్పాలు?
గోధుమ పిండి, చక్కెర, ఉప్పు వేసి గోధుమ పిండిలో చక్కెర పోసి ఉప్పు వేసి నీళ్ళు పోసి బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకొని మంచిగా పలుసగా పలుసగా ఇట్లా కలుపుకోవాలి.
ఇట్లా కలుపుకోవాలి పలుచగా.
కలుపుకొని చెంచాతోటి
మరి చేయితోటి కూడా వేయచ్చు కదా.
చేయితోటి వేయచ్చు కానీ చేతికి మంచిగా రావు. చెంచాతోటి అయితే మంచిగా వస్తాయి.
గోధుమ పిండి ఉన్ను కొంచెం చక్కెర, కొంచెం ఉప్పు, వాటర్ వేసుకొని బజ్జీ ఎట్లా వేసుకుంటామో అట్లా కలుపుకోవాలి.
ఉప్పు వాటర్ వేసుకొని
కలుపుకొని ఇట్లా వేసుకుంటే అయిపోతుంది కదా. చక్కెర కొంచెం వేసినవా బాగా వేసినవా?
సరిపడేంత
ఎంత స్వీట్ ఉండాలనుకుంటే అంత చక్కెర వేయాలి.
ఎంత స్వీట్ ఉందంటే అంత చక్కెర వేసుకోవాలి. ఈ godhuma pindi bajji lu అంటారు.
ఇది నువ్వే తయారు చేసినవా ఈ వంటని?
నేనే తయారు చేసిన.
నీకు ఐడియా ఎట్లా వచ్చింది?
ఐడియా అనేది ఏం లేదు కానీ చేసుకోవచ్చని ఇట్లా చేసిన.
అందరు శనగపిండితో చేసుకుంటారు కదా, నువ్వు గోధుమ పిండితో ట్రై చేసినావు అన్నట్టు.
అంటే శనగపిండిలో కారం ఎత్తలు, ఇందులోనేమో చక్కెరతో చేసుకోవచ్చు. స్వీట్
ఇంట్లో కారం వేసి చేసుకోరాదా మరి?
కారం కూడా వేయచ్చు కానీ మంచిగా ఉండదు.
మంచిగా ఉండదు కావచ్చు గోధుమ పిండి కాబట్టి.
శనగపిండి అయితే మంచిగా ఉంటాయి.
తింటే కూడా మంచిగా ఉన్నాయి. ఒకవేళ మీకు ఈ వంట గురించి ముందే తెలిసినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీరు ఒకవేళ చేసుకుంటారా ఏంటి అనేది. అలాగే ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న ఎవరైనా అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని నా ఛానల్ని అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొంచెం ఎక్కువ కాలు.
కూడా పచ్చి.
మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for the watching. Bye bye.